హాయ్ అండి అందరికీ. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను. నిన్న కటింగ్ పెట్టాను కదండి వీడియోలో. చూడండి, ఇది ప్రిన్స్ కట్ వచ్చేసి ముందు చూడండి మోడల్ నెక్ వచ్చేస్తుంది. ప్రిన్స్ కట్ చేతులకేమో ఇట్లాగా కట్ వర్క్ ఇచ్చాను. బ్యాక్ కూడా కట్ వర్క్లోనే ఉంటుందండి మోడల్. చూడండి, ప్రిన్స్ కట్ అనేది ఈజీగా ఏ విధంగా కుట్టుకోవాలో, సింపుల్గా టైం తక్కువలో ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో మా చాలా మోడల్స్ పెడుతూ పెడతాను, సరేనండి. చూడండి, ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ కట్ వర్క్ మా కరెక్ట్గా చేయి లూజ్ మాత్రం చేయి లూజుకి మాత్రమే ఉందండి, అంతవరకే కట్ చేశాను నేను. ఖర్చుకు లేకపోయినా పర్వాలేదండి, నా దగ్గర ఇట్లా కొంచెమే ఉంది, అందుకని అసలు మనం చెయ్యి అసలు గుర్తుపెట్టుకుంటాం కదా, ఆ అసలు మాత్రమే నేను ఇక్కడ బకరం పెట్టి కట్ వర్క్ అనేది కట్ చేశాను అనమాట. ఖర్చుకు లేదండి, మనం గుర్తుపెట్టుకునేటప్పుడు హ్యాండ్స్కి ఖర్చు అసలు వాటికి వస్తుందన్నమాట. ఖర్చుకు లేకపోయినా పర్లేదు కదా, అందుకని అట్లా పెట్టేశాను అనమాట. ముందు లైనింగ్ మీద ఇట్లాగ బకరం పెట్టేసుకొని క్లాత్ మీద కుట్టేసుకోవాలి. తర్వాత రైట్ సైడ్ కింద మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైన వైపుకి పెట్టేసుకొని ఇట్లా లైనింగ్ దాని మీద పైన బకరం కనిపించేటట్లు ఇలా పెట్టేసుకొని ఫస్ట్ స్ట్రైట్గా ఒక ఒక లైన్ అనేది స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇట్లాగా ఇప్పుడు కదలకుండా ఉంటుందన్నమాట. మనం కట్ వర్క్ కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత చూడండి, ఇట్లాగా పక్కనే బకరం పక్కనే పడేటట్టు మనం కుట్టు వేసుకోవాలి. మూల దగ్గర ఇట్లాగ సూది కిందకి దించుకొని పైకి ఎత్తి తిప్పి మళ్ళీ రౌండ్గా కుట్టుకోవాలన్నమాట. మళ్ళీ చూడండి ఇక్కడ మళ్ళీ దింపాలన్నమాట. ఈ మూల వచ్చిన కాడ దింపి కరెక్ట్గా పెట్టినట్టయితే మన కట్ వర్క్ షేప్ అనేది నీట్గా వస్తుందండి. చూడండి ఇట్లాగా కుట్టు వేసుకోవాలి. మొత్తం చిన్న కుట్టు పెట్టుకొని కుట్టుకోండి. నెక్స్ట్ మొత్తం స్ట్రైట్గా వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ స్ట్రైట్గా వేసేసాను చూడండి. తర్వాత పావించు మాత్రమే ఉంచుకోండి, ఎక్కువ ఉంచుకోవద్దు. ఇట్లాగా కట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఖర్చు అంతా మనం ఇక్కడ రౌండ్స్ తిరిగిన దగ్గర లోపల వైపుకి ఘాట్లు పెట్టేసుకోవాలి. చూడండి ఇట్లా ఘాట్లు పెట్టుకొని మాత్రం నీట్గా రాదండి. మనం కుట్టిన కుట్టు అనేది ఉంటుంది కదా అక్కడ, అది తెగకుండా వేసుకోవాలన్నమాట. తర్వాత లైనింగ్ వైపు నుండి ఏలు పెట్టి ఇట్లాగ పైకంటే కట్ వర్క్ అనేది సూపర్గా వస్తుందన్నమాట. లైనింగ్ వైపు నుంచి లోపల కనండి, ఇట్లాగా వేలు పెట్టేసి లోపల వైపుకి ఇప్పుడు నీట్గా వస్తుందన్నమాట. కొంచెం వెనక్కి ముందుకి ఇట్లాగా అనుకో అనుకోవాలి.
చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇట్లా అనేసుకొని మళ్ళీ పైన చివరి వైపు కుట్టు వేస్తాను. మీరు చివరి వైపు వేసేయండి. ఇంకా లాస్ట్లో కుట్టు వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఆ మూల దగ్గర అనేది సూది ఆపేసుకొని ఇట్లా రౌండ్గా గీసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళండి. నేను ఇక్కడ కొంచెం స్పీడ్గా పెట్టాను అంతే వీడియో. చూడండి ఇక్కడ దాకా వస్తుంది అన్నమాట, మనకి సరిపోతుంది. నెక్స్ట్ ఇలాగే ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకొని మనం బకరం అనేది అంటించుకోవచ్చు, లేకపోతే మిషన్ మీద కుట్టుకోవచ్చు. నేనైతే మిషన్ మీదే కుట్టు వేసానండి. తర్వాత ఇట్లాగా మెయిన్ పార్ట్ కింద పెట్టేసుకొని మెయిన్ క్లాత్ అనేది ఇట్లాగ మధ్యలో కదలకుండా ఒక కుట్టు వేస్తున్నాను ముందు. చూడండి ఇట్లా కుట్టు వేసుకుంటే కదలకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ నుంచి నెక్ అనేది కుట్టుకోవాలన్నమాట. నెక్ పక్కనే కుట్టుకోండి, అసలు బకరం మీద అనేది పడకూడదు కుట్టు, బకరం పక్కనే పడాలన్నమాట. అప్పుడే బకరం షేప్ అనేది మనకు వస్తుంది. చూడండి ఇట్లాగా బకరం పక్కనే కుట్టు వేసుకోండి. చూడండి ఈ విధంగా పాదం లేపుకుంటా కొంచెం కొంచెంగా మూల అనేది సూది దించుకొని ఇట్లాగా జాగ్రత్తగా కుట్టు వేసుకోండి. తర్వాత పావించి ఖర్చు ఉంచుకొని ఇట్లాగా మొత్తం కట్ చేసుకోవాలి. తర్వాత ఘాట్లు పెట్టేసుకొని చూడండి మూలల దగ్గర రౌండ్ తిరిగే దగ్గర మొత్తం ఘాట్లు పెట్టుకోవాలన్నమాట, కుట్టు అనేది తెగకుండా. తర్వాత అటువైపు కనేసి ఈ క్లాత్ మొత్తం లోపల కనేసుకొని ఈ కట్ వర్క్లన్నీ బయటకి లాక్కుంటే వస్తుంది అనమాట ఏలు పెట్టి. చూడండి ఇక్కడ నీట్గా సర్దుకుంటూ చూడండి ఇట్లా వెనక్కి ముందుకంటే షేప్ అనేది నీట్గా కూర్చుంటుంది అనమాట. చివర మూలల దగ్గర పైన మళ్ళీ చివరి వైపు కుట్టేసుకోవాలి. పై వైపు రౌండ్ దగ్గర రౌండ్ తిప్పుకోండి, నీట్గా వస్తుంది అనమాట కుట్టు అనేది.
చూడండి, ఈ విధంగా మొత్తం కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, చివరి వైపు వేసుకుంటే నీట్గా వస్తుందన్నమాట. చూడండి, నెక్ ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. చూడండి, చివరి వైపు వేసాను. ఇప్పుడు మొత్తం అంటించేసుకొని పెద్ద కుట్టు పెట్టి మొత్తం అంటించేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసేయండి. తర్వాత మనం ప్రిన్స్ కట్ కట్ చేసుకున్నప్పుడు పెట్టుకున్నాం కదా, అవి కొంచెం కనపడేటట్టు గీసేసుకొని చూడండి, ఈ విధంగా మనం గీసిన గీత మీద కొంచెం పక్కన ఇట్లాగా కుట్టు వేసుకోవాలి. చూడండి, కుట్టు వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు మధ్యలో అనేది చూడండి ఎట్లా కుట్టు వేసాను. చూడండి, మధ్యలో అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పావించి కొంచెం ఎక్స్ట్రా అంత తీసేయండి. నెక్స్ట్ చూడండి, కింద వైపు కట్ చేసుకొని ఇప్పుడు వెంటనే మళ్ళీ దాన్ని అంటించేసేసుకోవడమే. చూడండి, నీట్గా ఎక్కువ లాగకుండా ఇది ఇక్కడ పైన ఉంది కదా, దాన్ని అనేది పైన పీస్ అనేది రౌండ్ తిప్పాలన్నమాట. చూడండి, కరెక్ట్గా దానికి సరిపోవాలన్నమాట. ఇక్కడ చూడండి, రౌండ్ తిప్పాలి కొంచెం. చూడండి, ఎట్లాగా కరెక్ట్గా సరిపోతుందండి దానికి దానికిను రెండు కుట్లు వేసేసుకొని ఇట్లాగా సింపుల్ మెథడ్లో ఈజీగా ఉంటుందన్నమాట. అది స్టిచ్చింగ్ వీడియో పెట్టాను నేను, చూడండి యూట్యూబ్లో. తర్వాత కటింగ్ వీడియో చూస్తే బాగా అర్థమవుతుంది అనమాట. చూడండి, చివరి వైపు ఇంకో కుట్టు వేస్తున్నాను. ఖర్చుకి సేమ్ ఇలాగే అటువైపు కూడా కుట్టుకోవాలి. చూడండి, అసలు షేప్ ఎంత బాగా నిలబడిందో. క్లాత్ స్టిఫ్ క్లాత్ కదండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, వేసుకుంటే కూడా చాలా బాగుందండి. చూడండి, నెక్స్ట్ ఇట్లాగా మళ్ళీ కుట్టు వేసుకోవాలి దీనికి సేమ్. చూడండి, ఈ విధంగా కుట్టు వేసుకొని మధ్యలో కటింగ్ చేసేసుకొని ఇట్లాగా చూడండి, ఇట్లా కటింగ్ చేసేసుకొని ఇప్పుడు పైనుంచి ఇటువైపు నుంచి వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ రౌండ్ అనేది రౌండ్ తీసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా అనేది సరిపోతుంది అనమాట కరెక్ట్గా. మళ్ళీ రెండో కుట్టు వేసేసుకొని చివరి వైపు ఖర్చుకో ఖర్చుకి ఇంకో కుట్టు వేస్తున్నాను. చూడండి, అసలు ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అనేది. నెక్ కానీ కప్స్ ఉంటే మనకి బాగా పైకి లే లేచినట్టు కనపడతాయి అన్నమాట. ఇక్కడ కప్స్ పల్లెటూళ్ళు వేయించుకోరు. తర్వాత నడుముకి నడుము పట్టి వేసేసుకొని తిప్పేసుకోవడమే. చూడండి, ఇట్లా నేను వన్ ఇంచ్ వెడల్పులోనే తీసుకున్నాను. ముందు వైపు మళ్ళీ మనం చేతి పని చేసే పని లేకుండా కుట్టు వేసి తిప్పివేసి కుట్టు వేయడమేనమాట. చూడండి, అటువైపు కానీ ఆ క్లాత్ నడుం పట్టి మీదే కుట్టు పడేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఇటువైపు కనేసి మళ్ళీ చివరి వైపు కుట్టు వేసేయండి. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోతుంది. చూడండి, అయిపోయింది. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అనేది చూడండి, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది నేను షార్ట్ వీడియోలో షేర్ చేశాను, చూడండి. ఇప్పుడు ఇంకా చూడండి, ఇట్లాగా నెక్కులన్నీ తిప్పి వేసుకున్న తర్వాత మనం ఉక్సులు పట్టి వేసుకోవాలి. ఇక్కడ ముందు వైపు కొంచెం లోపలికి మడిచిపెట్టాను. తర్వాత చూడండి, ఇట్లాగా ముందు వైపు కూడా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మడిచిపెట్టేస్తే చూడండి, ఇట్లాగా ఇట్లా మడిచిపెట్టేసి ఫస్ట్ రఫ్ లాక్కోండి. మళ్ళీ అటువైపు కానీ ఒక కుట్టు వేసుకోండి, ఉక్సుల పట్టి అనమాట. ఇట్లా కట్ చేసేసుకొని వెనక వైపు తిప్పేసుకొని చివరి మడిచి మడిచి చివరి వైపు కుట్టు వేసుకోండి. ఇలాగా ఇట్లా చూడండి, ఇట్లా నీట్గా కుట్టు వేసుకోండి. దారాలు కట్ చేసుకొని తర్వాత కాజాలు పట్టి అండి. బ్యా ఇది బ్యాక్ ఉక్సులు బ్లౌజ్ కాబట్టి కాజాల పట్టి అనేది పెద్దగా వేసుకోవాలన్నమాట. మనం సేమ్ బ్లౌజ్ పీస్లోనే క్లాతే తీసుకోవాలి, ఎందుకంటే మధ్యలో ఒక గ్యాప్ వచ్చినప్పుడు లైనింగ్ అయితే తెల్లగా కనపడుతుంది కదండి. అందుకని ఎప్పుడైనా సరే కాజాల పట్టి అనేది మనం మెయిన్ క్లాత్లో మెయిన్ క్లాత్ మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇట్లాగా కాజాల పట్టి కొంచెం పెద్దగా వేసుకోండి బ్యాక్ హుక్స్లకి అయితే. ఫ్రంట్కి అయితే మామూలుగా మీడియంగా సరిపోతుందండి. విధంగా కుట్టు వేసుకొని మళ్ళీ పాదం కుట్టు వేసుకోండి పక్కనే. ఫస్ట్ రఫ్ లాక్కోండి, తర్వాత ఇవి తర్వాత తీసేసిన తర్వాత రెండింటికి కూడాను నడుం పట్టి వేసుకొని వెనకమాల టక్స్లు అనేవి వేసేసుకోవాలన్నమాట. చూడండి బ్యాక్ పార్ట్. మీకు ఇందులో ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చూడండి, ఈ విధంగా నడుం పట్టి వేసేసుకోండి.
చివర కొంచెం లోపలికి మడిచేసి ఇట్లా అలా చివరి వైపు రఫ్ లాక్కొని దారం కట్ చేసుకొని చూడండి ఈ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. నేను ఇక్కడ ముందే నడుం పట్టి వేసి ఉక్సులు కాజాలు వేసుకుంటే బాగుంటుందన్నమాట. నేను తర్వాత వేస్తున్నాను. ఇక్కడ చూడండి మధ్యలోకి మడుచుకొని ఇట్లాగా చూడండి ఈ విధంగా అయితే నడుము టక్స్ అనేది వేసేసుకోండి రెండిటికి కూడాను. చూడండి నీట్గా ఎంత నీట్గా వచ్చాయో బ్యాక్ పార్ట్. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇట్లాగే షోల్డర్స్ అనేవి జాయింట్ చేసేసుకోండి. కొంచెం వన్ పాయింట్ అనేది షో నెక్ వైపుకి ఎక్కువ ఉండేటట్లు వేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత మనం ఈ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపుకి పెట్టేసి పైన ఒక కుట్టు అనేది వేసేసుకోండి. రెండు వైపులు కూడా ఖర్చు అనేది ముందుకు రాకుండా ఉంటుందన్నమాట. నీట్గా అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇట్లా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కొంచెం నీట్గా కట్ చేసుకొని హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసేసుకోండి. చూడండి తర్వాత హ్యాండ్ తీసుకొని ఫ్రంట్ వైపు చూడండి క్రాస్ వచ్చేలాగా పెట్టేసుకొని ఘాట్ పెట్టుకున్నాం కదా మనం ఫ్రంట్ వైపు వచ్చేలాగా, అట్లాగా ఘాట్ పెట్టేసుకొని ఇట్లాగా రౌండ్ కొంచెం తిప్పుకుంటూ ఇట్లాగా హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోండి. మళ్ళీ రెండో వైపు కూడా తిప్పేసి చూడండి మధ్య నుండి స్టార్ట్ చేసాం కదా, మళ్ళీ రెండో వైపు తిప్పేసి ఈ చివర అనేది కుట్టు వేసుకోండి. మధ్యలో నుండి సెంటర్లో నుండి కుట్టుకుంటే అటు ఇటు కూడాను ఖర్చులు అనేవి సమానంగా వస్తాయి. మళ్ళీ సెంటర్ నుంచి కాకుండా కొంచెం ముందు నుండి స్టార్ట్ చేయండి దీనికి రెండో కుట్టు అనేది ఇట్లాగా. మళ్ళీ ఖర్చుకి చివరి వైపు కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అట్లాగే సేమ్ కూడా ఇటువైపు కూడాను అట్లాగే కుట్టు వేసుకోవాలి. చూడండి మొత్తం అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత మనం నడుము లూజ్ అనేది ఎంత తీసుకున్నామో దానికి నాలుగు భాగాలు చేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి ఇటు ఆరు ఇటు ఆరు, కాజాల పట్టి వైపు కూడా ఆరు వదిలేసే కాజాల పట్టి వదిలేసి ఆరు పెట్టేసుకోండి. ఇక్కడ నడుము వచ్చేసి పన్నెండు వచ్చేలాగా ఇట్లా పెట్టేసుకొని ఇట్లాగ రెండు కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకొని వెనక్కి ముందుకుంటే మధ్యలోకి అనేది మనం గీత గీసేసుకోవాలన్నమాట. ఇటువైపు కరెక్ట్గా సరిపోయింది. చేతులు చూడండి, ఇట్లాగా చేతులు సమానంగా పట్టుకొని చెయ్యి లూజ్ అనేది గుర్తుపెట్టుకొని చూడండి ఇట్లాగా నాలుగున్నర. ఇక్కడ మనం ఖర్చు ఆల్రెడీ ఖర్చుకి ఘాటు పెట్టేసుకున్నాం కదా, అక్కడ వరకు స్ట్రైట్గా లైన్స్ అనేది డ్రా చేసుకొని అటు మూడు ఇటు మూడు కుట్లు వేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. చూడండి ఇటు కూడా చేయి లూజ్ నాలుగున్నర గుర్తుపెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఖర్చు దగ్గరికి అట్లాగా ఆల్రెడీ ఇటు ఉంది కదా. చూడండి ముందు మనం ఖచ్చితంగా రఫ్ లాగాలండి, లేకపోతే కుట్లు ఊడతాయన్నమాట. చూడండి సెంటర్లో కూడా ఖర్చు పై వైపు కనాలి. ఇక్కడ ఇక్కడ ప్లస్ గుర్తు రావాలన్నమాట మధ్యలో. అది సమానంగా ఉన్నాయో లేవా చూసుకోండి ముందు కుట్టు వేసేటప్పుడు. చూడండి తర్వాత ఈ విధంగా చివరి వైపు కూడా రఫ్ లాక్కోవాలి. చూడండి షోల్డర్ దగ్గర నుండి సమానంగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇంకో కుట్టు వేసుకోవాలి. ఈ చంక ఖర్చులు అనేవి పై వైపుకి, హ్యాండ్కి పై వైపుకి ఉండాలన్నమాట. చూడండి ఇట్లాగా మొత్తం అయిపోయింది కదా. చూడండి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. దీనికి ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. దీనికి ఇప్పుడు బ్యాక్ వైపు డోరీస్ అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ రెడీమేడ్వి నేను కొన్నవి చూపిస్తున్నాను అన్నమాట. ఎంత కావాలో పొడవును బట్టి మార్క్ చేసుకొని ఈ సన్న డోరీస్ అన్నీ ఊడిపోతాయండి. చివరి వైపు ఇట్లాగా ముడి వేసుకొని గట్టిగా చివరి లాగండి. చూడండి ఇట్లా ముడి వేసుకొని చివరికి గట్టిగా లాగాలన్నమాట. తర్వాత మధ్యలో కట్ చేసుకొని ఇట్లాగా నాకు ఈ క్లాత్ అనేది ఎక్కువ మిగలలేదండి, అందుకని కొంచెం కొంచెమే ఉంది. మొత్తం ఇట్లాగా చూడండి ఇట్లా పెట్టేసుకొని ఇట్లాగా సమానంగా బాక్స్ షేప్లో అనేది కట్ చేసుకోండి. తర్వాత ఇట్లా మధ్యలోకి మర్చుకొని అందులో పెట్టేసి థ్రెడ్ అనేది ఇట్లా మర్చుకొని ఈ విధంగా ఫస్ట్ బాగా రఫ్ లాక్కోండి. తర్వాత పైకి కొంచెం మడతేసి ఇట్లాగా చివరి వైపు కూడా రఫ్ లాగా ఎక్స్ట్రా మొత్తం కట్ చేయండి. ఇక్కడ ఓపెన్ చేసి బయటకు లాగండి. చూడండి అంత ఈజీగా కుట్టుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసము. Thank you for watching. Back part అనేది షార్ట్ వీడియోలో పెడతాను చూడండి.